మీరు ఈ బాధ్యత తీసుకున్నాక అలాంటి కేసన్నా ఏమైనా తగిలిందా మీకు?
ఇప్పటివరకు రాలా, వస్తే తోలు తీస్తానని నాకు అదొక పెద్ద సంచలనం అవుతుందనేది.
మీరు గతంలో చాలా చేశారు ఇలాంటి షేడ్స్ ఉన్న క్యారెక్టర్స్, ఏది ఎం ధర్మరాజు ఎంఏ కావచ్చు, ఈ Rayalaseema Ramanna Chowdary, అలా ఆ సినిమాలకి ఈ సినిమాకి ఏంటి variation చెప్పండి.
Rayalaseema Raman entirely different brother, entirely different. రెండు రెండు విభిన్నమైన పాత్రలు. శివాజీ హీరో, ఇతని పేరు గాయత్రి పటేల్.
ఓకే.
ఇద్దరూ ఒక తల్లి బిడ్డలు కాదు. వీడికి వీడి మీద ఎందుకు పగ, రొటీన్ పిక్చర్స్లో ఉండే పగ కాదు.
ఓకే.
ఈ యంగ్ శివాజీకి కూతురు, ఈ శివాజీకి ఒక కూతురు ఉంటుంది. ఈ యంగ్ శివాజీ పాత్ర విష్ణుబాబు, శ్రేయ చేశారు. ఫెంటాస్టిక్. ఒక ప్రేమ అన్నదానికి విలువ చెప్పారు. ఒక ప్రేమ ప్రేమించినప్పుడు ఆ ప్రేమకు ఎంతో విలువ ఉంది. అమ్మ, నాన్న, తల్లిదండ్రి, అన్నదమ్ములు, అక్కాచెల్లెలు, భార్యాభర్తలు, స్నేహితులు, ఆ ప్రేమ ఎంత విలువిస్తామో అటువంటి ప్రేమతో కూడినటువంటి యంగ్ శివాజీగా విష్ణు, అతని వైఫ్గా
అదే శ్రీయ.
శ్రేయ అద్భుతంగా చేశారు. ఫ్లాష్ బ్యాక్లో అది ఒకటి ఇంపార్టెంట్. అది ఏమాత్రం అది తప్పు జరిగినా పిక్చర్ డమాల్. కానీ నాకు మించి అద్భుతంగా చేశాడు ఆ సీన్స్లో యంగ్ శివాజీగా. నన్నే వేయమన్నారు దర్శకులు, వద్దు, నేను ఆల్రెడీ గాయత్రి వేస్తున్నా, మళ్ళీ అన్నీ చేయడం ఎందుకని విష్ణుతో యాక్ట్ చేయించాం. He did good performance, extraordinary justice. ఇద్దరు
మనోజ్ ఏమన్నా ఫీల్ అయ్యాడా ఈ క్యారెక్టర్? నేను
అట్లా ఫీల్ అవ్వడు. అన్నదమ్ముల మధ్య మీరు చిచ్చు పెట్టకండి.
<laughs> కాదు, క్యారెక్టర్ ఒక నటుడికి.
మనోజ్ పనికిరాడు ఆ క్యారెక్టర్కి.
ఓకే, అది చెప్పండి. ఓకే అండి. అండ్ మ్యూజిక్ విషయానికి వస్తే తమన్ చాలా మంచి మ్యూజిక్ ఇచ్చాడు, సాంగ్స్ చాలా బాగున్నాయి. ఈరోజే విన్నాను నేను ఆ పాటలు. ఏంటి తమన్ గురించి చెప్పండి.
బ్రదర్, నా దర్శకుడు చాలా గొప్పవాడు, ట్రబుల్ లేదు. రైటర్ రతనబాబు ట్రబుల్ లేదు. డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రాఫర్ ట్రబుల్ లేదు. And fight director, stunt director Ratnababu, అది stunt director Kanal Kannan, stunt director Kanal కన్నను trouble లేదు.
లేదు.
ఎడిటర్ వర్మ ట్రబుల్ లేదు. పనిచేసినటువంటి స్టాఫ్ ట్రబుల్ లేదు. తోటి నటీనటులు ఈ సినిమాలో పనిచేసిన ట్రబుల్ లేదు. మ్యూజిక్ అద్భుతంగా ఇచ్చాడు. నేను కూర్చొని చేయించుకుంటూ ఉంటాను. కానీ is a troublesome fellow.
ఎట్లా అండి?
దాదాపు నేను అతని ద్వారా 1.5 మంత్, 2 మాసాలు నష్టం కలిగింది. అయినా మళ్ళీ పిక్చర్కు ట్రబుల్ చేయకుండా ఉంటే అతను పెట్టుకునే అవకాశం రావచ్చు. అది అతని చేతుల్లో ఉంది. నేను టెక్నీషియన్స్ ప్రేమిస్తాను, గౌరవిస్తాను.
ఓకే.
ట్రబుల్ని మాత్రం భరించలేను. నా భార్యాబిడ్డల ట్రబుల్ ఇచ్చినా నా శరీరం ఒప్పుకోదు.
Troublesome fellow. But ఓవరాల్గా మ్యూజిక్ ఇచ్చాడు బాగా, అందుకని ఆ కోపం పోయింది.
ఓకే. అంటే మీలాంటి నటుని దగ్గరే అలా చేశారంటే మరి అంటే ఏంటి ప్రాబ్లం అంటే నాకు అర్థం కాలేదు. అతను మామూలుగా
అతని క్యారెక్టర్ అయి ఉండొచ్చుగా.
ఓకే. సరే సార్, మీరు మామూలుగా జేసుదాస్ గారితో ప్రతి సినిమాలో పాట పాడిస్తారు, చేశారు.
ఈ సినిమాలో కూడా ప్రయత్నం చేశాను, అదే వాయిస్ లాంటిది ఇంకో పాడారు.
మనోజ్
కాదు వేరే, బట్ మా ఆయన కోసం ట్రై చేశాను, ఆయన లండన్లో ఉండిపోయారు.
ఏదో
బట్ మీరు చూస్తే జేసుదాస్ గారు పాడినట్టే ఉంటుంది.
యా అదే అనుకున్నాను.
నాకు ఇష్టం అతను, Balasubrahmanyam అన్నా ఇష్టం నాకు, మను అన్నా ఇష్టం.
Yes yes.
మనోళ్ళు మంచి గాయకులు ఉన్నారు.
అండ్ ఇంకోటి సార్, మోహన్ బాబు గారి ఫ్యాన్స్ నాకు తెలిసి మీ సక్సెస్లో, అంటే సక్సెస్ అంటే మీరు సక్సెస్ ఇచ్చేప్పటి వరకు యూత్ వాళ్ళు అప్పటి వరకు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు, వాళ్ళకి పిల్లలు ఉన్నారు, ఆ ఫ్యాన్స్ ఏజ్ కూడా పెరిగిపోయింది. ఇప్పుడున్న యూత్ ఏ అర్జున్ రెడ్డి లాంటి సినిమాలు చూసే యూత్ మీ సినిమాలకు ఎందుకు రావాలి, ఏం ఆశించి రావాలి?
ఇంకొక హీరోయిన్ గురించి నేను మాట్లాడను, కొన్ని ఉచ్చరించను, ఒకరి సినిమాలు నాకు అనవసరం. యంగర్ జనరేషన్కి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, వాళ్ళు కూడా ఏజ్ అవుతుంది. యంగర్ జనరేషన్కి ఒక ప్రియురాలు ఒక అమ్మాయిని ప్రేమిస్తే ఆ అమ్మాయిని వీడిని ఎలా మార్చింది, వీడిలో మంచి ఏంటి చెడ్డ ఏంటి. యంగ్ శివాజీ అంటే విష్ణువర్ధన్ బాబు, అతనిలో ఉన్న చెడ్డేంటి మంచి ఏమిటి, ఆ అమ్మాయిలో ఉన్న మంచి ఏంటి చెడ్డేంటి, వాళ్ళిద్దరూ ఎలా కలిశారు, ఆ ప్రేమకు నిర్వచనం ఎలా చెప్పారు. ఒక పాట అయితే మీరు ఆల్రెడీ వినుంటారు, పాట వింటూ మీరు ఆ పాటలోకి వెళ్ళిపోయి ఆ క్యారెక్టర్ ఉండేంత వరకు మీరు ఏడవకపోతే నా మాట అసలు గౌరవించకండి.
ఓకే
మోహన్ బాబు కఠినమైనటువంటి హృదయం కలిగినటువంటి వాడైనా ఆ యంగ్ శివాజీ పాత్ర ప్రారంభం నుంచి ఏమిటి ఎలా ఉంది మోహన్ బాబు గారు యంగ్ శివాజీ అలా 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 చూసి కంట తడి పెడతారు.
ఓకే.
ఒక యంగ్ శివాజీ ఇది యంగర్ జనరేషన్కి ఉంది.
అవును.
తర్వాత అదే యంగర్ జనరేషన్కి ఐటమ్ సాంగ్ అంటూ ఉంటారు. ఐటమ్ సాంగ్ అంటే తెలుగు పదం నాకు అర్థం కాల. అలాగే పటేల్కు ఈ యంగర్ జనరేషన్ నచ్చే
Item song.
Item అన్నదాన్ని అటువంటి ఒక సాంగ్ అన్నది ఈ విధంగా కూడా చూపించచ్చా? ఐటమ్ సాంగ్ లాగా ముందులు ఒప్పుకోవడాలు, వెనకాల ఒప్పుకోవడాలు, పైన ఒప్పుకోవడాలు కాదు, ఈ టైప్ ఒక కావ్యంగా కూడా తీయచ్చా? ఆ నవరసాల్లాగా ఉన్నాయి ఒక ఆ ఇద్దరు అమ్మాయిలు చేసింది. ఈ గాయత్రి పటేల్ అనేవాడు ఆ ఎంజాయ్ చేస్తూ
సరస్సకు రాదోరా టైపు సాంగ్.
ఆ టైప్ ఈ మధ్య దాదాపు 20 సంవత్సరాలైంది. అంత బ్యూటిఫుల్ సాంగ్.
ఓకే
తర్వాత మీరు అన్నారు ఫైట్స్ అన్నది యంగర్ జనరేషన్ ఇష్టపడతారని.
ఓకే
ఫైట్స్ 20 సంవత్సరాలు 18 సంవత్సరాలకు ముందు ఎలా చేశానో దానికి మించి చేశాను. నాకు shoulder pain, shoulder pain, knee pain, neck pain. I did it. You see that tomorrow 9th.
Okay. ఎవరండి ఫైట్ మాస్టర్?
Colonel Khan
Colonel. Okay okay. And ఇలాంటి సినిమా చూస్తుంటే మాకు రవిరాజ పినిశెట్టి గారు గుర్తొచ్చారు. ఈ సినిమా చూస్తుంటే ఓహ్, రవిరాజ పినిశెట్టి గారు డైరెక్షనా అన్న విధంగా ఉంది. అంటే మీరు గతంలో ఆయనతో ఇలాంటి సినిమాలు చాలా చేశారు. ఈ సినిమాకు ఆయన అనుకున్నారా ఎప్పుడైనా?
లేదు, వాడు ఒక మంచి డైరెక్టరు. రవిరాజ పినిశెట్టి మంచి డైరెక్టరు.
అవును అవును.
మంచి కథ అనుకుంటే వాడిని పెట్టుకోవడానికి నాకు ఎప్పుడూ అభ్యంతరం లేదు, నాతో చేయడానికి అతనికి అభ్యంతరం లేదు. అలాగే బి గోపాల్ కూడా మంచి దర్శకులు.
ఓకే. ఈ సినిమా వాళ్ళకి ఇద్దామని మీకు అనిపించలేదు ఎప్పుడు?
లేదు
ఓకే. డైలాగ్ ఇది చెప్తా అన్నట్టు గుర్తున్నాను.
అంటే అనారోగ్యం ఎలా వస్తుందో చెప్పనా? అలవాట్ల వల్ల కాదు. మనిషి మనిషిగా, మనిషిని మనిషిగా చూడని రోజున అనారోగ్యం వస్తుంది. మీకు అర్థమైందా?
అర్థం అర్థం అర్థం.
అలాగే వ్యక్తిత్వం కోల్పోయాడుకున్న మనిషి వాడు మనిషి కాదు. వ్యక్తిత్వం కోల్పోయినప్పుడు వాడు మనిషే కాదు. మనిషి వ్యక్తిత్వాన్ని కోల్పోకూడదు. తర్వాత సినిమా విజయవంతం వేరు, రాజకీయం వేరు. నేను ఎప్పుడూ చెప్తుంటా, కొంతమంది విని ఏంట్రా పాత డైలాగ్ అనుకోవచ్చు. రాజకీయం రాజుల నవనాడుల్లో ప్రవహిస్తూ ఉంటుంది, రాజనీతి పురాణాల్లో పదిలంగా ఉంటుంది అన్నది తాండ్రపాపారాయుడు కృష్ణరాజు గారి పిక్చర్ చెప్పాను నేను. ఎంత మీనింగ్ ఆలోచించుకోండి. అలాగే దీనిలో ప్రకృతిని గురించి కూడా రాశాను డైలాగు. నిప్పు కాల్చేస్తుంది, నీరు ముంచేస్తుంది, గాలి లేపేస్తుంది, ఆకాశం పిడుగు వేస్తుంది, భూమి పాతేసుకుంటుంది. ప్రాణమిచ్చి పంచభూతాలి కళ్ళెర్ర చేస్తే ప్రళయతాండమే వస్తుంది. ఎందుకురా నువ్వు ఇలా బిహేవ్ చేస్తావు అనే డైలాగు ఉంది.
గుడ్.
ఒక పేద రైతు సంవత్సరానికి 3 పంటలు పండిస్తూ ఉంటాడు. ఆ వ్యవసాయం తప్ప వాడికి ఏమీ తెలియదు ఆ రైతుకు. మాకు 3-4 ఎకరాలు ఉండేది. రైతును నేను రైతు బిడ్డను, ఉపాధ్యాయుడైనప్పటికీ మా నాన్నగారు ఆ పొలం 3 పంటలయ్యా, మాకు ఇంకేమీ తెలియదయ్యా, ఇది లాక్కోవద్దయ్యా అని ఒక రౌడీని ప్రాధేయపడతాడు వాడు, ఒక రైతు. వాడు వినడు. అది తెలిసిన శివాజీ వాడికి ఆ విలన్కి ఎలా రిటార్ట్ ఇచ్చాడు, ఆ రైతును ఎలా కాపాడాడు, ఇటువంటి సంఘటనలు ఉన్నాయి. వాడు అంటాడు, ఏరా పొలిటీషియన్స్, ఏరా పోలీసులు, వాడనే మాట ఆ రౌడీ, మీరు లాక్కుంటేనేమో అఫిషియల్గా లాక్కుంటేనేమో ఏదో ఒక పదం అంటారు, మీరు లాక్కుంటే పోలీసు వాళ్ళు లాక్కుంటే ఒకటి అంటారు, అఫిషియల్గా మీరు రాజకీయ నాయకులు లాక్కుంటారు ఏదో ఏదో కట్టడాల కోసం అని అంటారు, మరి మేము లాక్కుంటే మాత్రం రౌడీజం అంటారు. ఇది ఎట్లా రా న్యాయం అని అడుగుతున్నాడు.
హ్మ్. గుడ్.
లాజిక్గా పొలిటీషియన్స్ లాక్కుంటే ఏదో లాజిక్ చెప్తాడు, పొలిటీషియన్ పోలీసు వాళ్ళు లాక్కుంటే వాడు ఒక లాజిక్ చెప్తాడు, వీళ్ళిద్దరిది మంచి అని చెప్తారు.
యాహ్! హ్మ్. అవును.
కానీ రౌడీ అనేవాడు లాక్కుంటే ఏమంటారు చెప్పండి?
రౌడీయిజం అంటారు.
రౌడీజం అంటారు. మరి ఎట్లా చెప్పండి, నేను న్యాయం చెప్పానండి. ధర్మరాజు వస్తాడా, సత్యహరిశ్చంద్రుడు వస్తాడా, లేకపోతే కలియుగంలో శ్రీకృష్ణుడు వస్తాడా, ఎవరు వస్తాడా?
అదే. అదే. ఆ! ఏంటి ఈసారి మీ యాక్టింగ్‌కి అవార్డ్ ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా? <chuckles>
జీవితంలో ఎప్పుడూ అవార్డు ఎక్స్పెక్ట్ చేయలేదు బ్రదర్.
హ్మ్.
నేను ఎక్స్పెక్ట్ చేసేది సినిమా తీసినప్పుడు
హ్మ్.
మా డబ్బు కొంత ఉంటుంది, అప్పు చేసి కొంత తీసుకుంటాం.
హ్మ్.
నా డబ్బు రావాలి అంటే టోటల్గా సినిమాకు పెట్టిన డబ్బు రావాలి,
అదే. హ్మ్.
దానికి ఇంట్రెస్ట్ రావాలి, నాకు పేరు ప్రఖ్యాతులు రావాలి, లాభము రావాలి.
హ్మ్.
వచ్చిన లాభంలో 10 మందికి సహాయం చేయాలని కోరిక ఉన్నవాడిని.
హ్మ్.
లాభము రాక, ఇంట్రెస్టు రాక, వడ్డీ రాక అసలు పోయిన క్షణాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
అందుకే నిర్మాత చాలా చాలా కష్టతరమైనటువంటిది. అందుకే మీకు మీ టీవీ ద్వారా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. కొంతమందిని అవేవో పెడతా ఉంటారే రేటింగ్లని, సినిమా చూస్తూ ఫుల్గా చూడకుండానే సీన్ సీన్కు రేటింగ్లు పెడుతుంటారు.
హ్మ్. యాహ్! హ్మ్.
వాటిని నమ్మి కొంతమంది సినిమాకి వెళ్తారు.
హ్మ్.
మేమంతా సినిమా పరిశ్రమకు వచ్చినప్పుడు, మాకంటే ముందు మహానుభావులు వచ్చినప్పుడు అల్లుడు గారు అసెంబ్లీ రౌడీ గారు పెళ్ళాం ఆ టైంలో కానీ ఏ రేటింగ్లు లేకుండా సినిమాలు చూశారు.
అదే.
బాగుంటే బాగుందన్నారు, ఫెయిల్ అయితే ఫెయిల్, సినిమా బాగోలేదన్నారు. అలా డిసైడ్ చేయండి.
Yeah
cinema చూడండి, నచ్చలేదా రే ఫ్లాప్ రానండి, నచ్చిందా ఒరే బాగుందిరా, ఫస్ట్ హాఫ్ ఎలా ఉందిరా, సెకండ్ హాఫ్ ఎలా ఉందిరా అని చెప్పండి. ఇంట్లో కూర్చొని ల్యాప్టాప్ చూసి రేటింగ్ ఇచ్చారని చెప్పి సినిమా చూడకపోతే అది నీ దురదృష్టం.
yeah
rating ఇచ్చిన వాడు ఎవరి అభిమాని, ఎవరికి తత్తు, ఎవరికి జాకి, ఎవరికి జోకర్, ఎవడి జోబిలో మనిషి అనేది ఆలోచించుకోవాలి. ప్రకృతి, బాబా లేకపోతే ఈశ్వరుడా అందరూ చూస్తున్నారు. పాపం నీకు భార్య బిడ్డలు అందరూ ఉంటారు. నీ ఏకాభిప్రాయం రాయొద్దు. నువ్వు టీముని పెట్టుకో, 25 మందిని, 25 మందిని సినిమా చూడమను. ఆ సినిమా చూసేటప్పుడు ఐప్యాడ్ పెట్టుకోవద్దు, సెల్ ఫోన్ పెట్టుకోవద్దు, ఏకాగ్రతగా చూడు, టీమును కూర్చో, ఆలోచించి పెట్టు.
yes.
అది కోరుకుంటున్నా. అంతా తర్వాత నిర్మాత అంటే ఎంత కష్టమో చెప్పా. దొంగ సీడీలు చెబుతూనే ఉన్నాం, పైరసీ చేస్తుంటారు. అది కూడా మహాపాతకం. నా నోటితో చెప్తున్నా, నేను దైవభక్తుణ్ణి, షిరిడీ సాయినాథుని భక్తుణ్ణి, పరమేశ్వరుడి వరాన పుట్టాను. దొంగ సీడీలు చూస్తే మీ బ్రతుకులు దొంగ బ్రతుకులు అయిపోతాయి, అంతే.
అవును.
ఇది దేవుడి శాపం మీకు. మీకు అంటే మీరుగా sir, I like you, but దొంగ సీడీలు చూసేవాడిని ఎస్ don't ప్రోత్సహించకండి.
Yeah yeah yeah
మీకు కుటుంబం ఉన్నది మాత్రం అని గుర్తుపెట్టుకోండి.
yeah
దేవుడు ఏదో ఒక రూపేణ పనిష్మెంట్ ఇస్తాడు. ఎస్
yeah. అంటే ఒక రివ్యూస్ సినిమాని ఖచ్చితంగా ఎఫెక్ట్ చేస్తాయని మీరు నమ్ముతారా?
అని నా మిత్రులు, అమెరికా మిత్రులు చెబితే నేను విన్నాను. అయినా బాగున్నప్పుడు ఎంతమంది చెప్పినా ఫస్ట్ షో చూసి వచ్చేసి సూపర్ ఫ్లాప్ రా అన్నా చూసేవాడు చూస్తారు. అలా చూశారు కూడా, అలా అభినందించారు కూడా. సినిమా నిర్మాత బాగుండాలి, పరిశ్రమ బాగుండాలి, అన్నీ బాగుంటే ఒక డిస్ట్రిబ్యూటర్ బాగుంటాడు, ఒక థియేటర్ ఓనర్ బాగుంటాడు, ఎగ్జిబ్యూటర్ బాగుంటారు, అందరూ బాగుంటారు, అందరికీ ఉద్యోగాలు వస్తుంటాయి. కంప్యూటర్ చదివినోడు కూడా ఉద్యోగాలు వస్తాయి.
అవును.
అది సినిమా రంగాన్ని ప్రోత్సహించాలి. ఇది నా కోరిక.
ఓకే, ఫైనల్ మీరు అడిగింది ఈ సినిమాకి ఈసారి ఖచ్చితంగా అవార్డు మోహన్ బాబు గారికి వస్తుంది యాక్టర్గా చెప్పారు.
ఎప్పుడూ అవార్డును ఊహించలా, చెప్పానుగా ఏం కావాలన్నది.
అండ్ ఇంకొకటి, ఇప్పుడు అవార్డ్స్ అనేవి డివైడ్ అయ్యాయి తెలంగాణ ఆంధ్రాకి, అది ఎంతవరకు కరెక్ట్?
రెండు రాష్ట్రాలు విడిపోయినప్పుడు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అలా డివైడ్గా పెట్టుకోవడంలో తప్పు లేదు, తప్పే కాదది. తెలంగాణ రాష్ట్రానికి ఒక అవార్డు అని, వాళ్ళకు ఒక సింబల్ అని, ఆంధ్ర రాష్ట్రానికి ఒక సింబల్ అని అలా పెట్టుకొని చేసుకుంటే అది తప్పు కాదు.
బట్ అందులో తెలంగాణ వాళ్ళే ఉండాలనా, ఇందులో ఆంధ్ర వాళ్ళే ఉండాలనా, లేకపోతే మొత్తం కళకి డివైడ్ చేసి ఇస్తారని అర్థం?
అది వాళ్ళ ఇష్టం, అది ముఖ్యమంత్రుల ఇష్టం,
అది ఇది మిక్స్ చేసినప్పుడు రెండు ఎందుకన్నది అది మీ <laughs> Okay sir.
అది ముఖ్యమంత్రులను అడగాలి అలా జరిగినప్పుడు.
And Chandrababu Naidu గారి గురించి ఒక కొత్త విషయం తెలిసింది. మీరు ఒక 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 ఫంక్షన్ లేదో చంద్రబాబు నాయుడు గారితో డాన్స్ చేయించారంటే అది ఇప్పటికీ వీడియో ఎక్కడా లీక్ లేదు. ఇది చేయించారా? <laughs>
అది ఎవరిదో నిశ్చయితాంబూలం. అప్పుడు అందరూ డ్యాన్స్ చేస్తున్నారు, ఎవరిదైనా గుర్తులే. అన్నయ్య గారి కుటుంబంలోనే చంద్రబాబు దూరం నిలబడి చంద్రబాబు రా అని చెప్పి పిలిచి మైక్లో వచ్చి డ్యాన్స్ చేయవా అని చెప్పి చేయించాను.
అది మీ దగ్గర ఉందా వీడియో?
నా దగ్గర లేదు.
<laughs> ఓకే ఓకే, ఇవ్వరు
ఒకవేళ ఉన్నా నేను అది ప్రదర్శించకూడదు, నా దగ్గర లేదు.
లేదు. ఓకే. అండ్ ఇంకొకటి సార్, మీరు ఇంత గొప్ప వ్యక్తిత్వం ఉండి అక్కడక్కడ మీరు ఒక ఇంటర్వ్యూస్లలో కావచ్చు, పబ్లిక్లలో కొంచెం తక్కువ అయ్యే విధంగా ఇదవుతారు. ఏంటంటే ఒక ఎగ్జాంపుల్, సపోజ్ మొన్న ఏదో షో చూశాను, దాంట్లో కీరవాణి గారిని యమదొంగ ప్రమోషన్లో మీరు నా భోజనానికి పిలవలేదు అని చెప్పేసి చిన్న చిన్న విషయాలకు మీరు అలుగుతుంటారు. ఎందుకు భోజనానికి పిలవలేదు అని కీరవాణి గారిని, కోదండరామరెడ్డి గారిని ఒక షోలో మీరు తర్వాత సక్సెస్లో నన్ను పిలవలేదు, నన్ను నన్ను
అలగల సక్సెస్లో సరస్సు ఉండాలండి. ఒక పద్యం కూడా ఉంది, నేను మర్చిపోయినది,
చెప్పండి.
నాకు గుర్తులేదు. భాషలో నేను అంతే శివాజీ గారి దగ్గర, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నేర్చుకున్నా. సభలో మాట్లాడుతున్నప్పుడు చలోక్తులు కూడా ఉండాలి.
ఓకే
చలోక్తుల్లో లేకపోతే సభ కాదు. మీరు ఎన్ని అడిగారు, నవ్వుతూ కొన్ని, సీరియస్ కొన్ని, అవన్నీ సరసం ఉండాలి.
ఓకే, అది మీ ఉద్దేశం.
ఒక మంచి బ్యూటిఫుల్ పాట పద్యం ఉంది, బుధవర్గం అదేదో ఉంది, ఉండు అదేదో ఉంది. బుధవర్గము లేని పురంబు, భక్తి విశ్వాసములు లేని భార్య, గుణవంతుడుగాని కుమారుడన్, సతభ్యాసము లేని విద్య, పరిహాసమన శుభప్రసంగమున్. నేను ముందు వెనకల తప్పులు చెప్పుండొచ్చు కానీ పరిహాసమన శుభప్రసంగమున్, పరిహాసంలో మాట్లాడమన్నాడు. శుభప్రసంగం, ప్రసంగంలో కూడా పరిహాసం వాడమన్నాడు.
ఓకే ఓకే,
ఇవన్నీ మన పెద్దలు నేర్పించారు, ఇవన్నీ ఉండాలి. అటువంటివన్నీ
సో అంతే. Okay sir, one final question. Dasari గారి నుంచి పెద్దరికం ఇండస్ట్రీ నుంచి పెద్దరికం ఎవరు తీసుకుంటున్నారు, చిరంజీవి గారా మీరా?
అది నాకు తెలియదు.
పెద్దరికం అంటే ఏంటి మీ దృష్టిలో?
ఇండస్ట్రీ ఇప్పుడు కష్టాలు చెప్పుకోవడానికి ఎవరు పెద్ద దిక్కు లేరు.
ఎవరి కష్టాలు వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళు చెప్పుకోవచ్చు, వాళ్ళ వల్ల అయితే తీరుస్తారు.
మీ లైఫ్ ఫిలాసఫీ ఏంటి సార్?
అందరూ బాగుండాలని కోరుకుంటాను. నా ఇంటి చుట్టూరు ఉండేవాళ్ళు బ్రహ్మాండంగా ఉండాలి, వాళ్లకు భగవంతుని ఆశీస్సులు కావాలి, వాళ్ళకంటే నేను ఎక్కువ సంపాదించాలి అని కోరుకుంటా. వాళ్ళు బాగుండకూడదని డ్రీమ్లో కూడా అనుకోను. నేను కానీ, నా భార్య బిడ్డలు కానీ, నాకు తెలిసినంతవరకు నా ఆత్మీయులు కానీ, నాకు మంచి స్నేహితులు ఉన్నారు కొంతమంది, cinema పరిశ్రమలో లేరు.
Okay,
బట్ నేను బాగుండాలని కోరుకుంటాను. అందరూ బాగుండాలి, అందరికీ ఆశీర్వచనం పలకాలి భగవంతుని కోరుకుంటాను.
thank you.
I'm very happy brother, I'm very happy. మీరు అంటే తెలియని క్వశ్చన్స్ ఒకటో రెండో వేసినా గాలి కబుర్లు అంటాం, అదేదో ఒకటో రెండో తప్ప మిగతా టోటల్గా బాగా అడిగారు. Really appreciate. మళ్ళీ మళ్ళీ కలుద్దాం. ఈసారి రాజకీయంగా అడుగు, దిమ్మ తిరిగే నిజాలు చెప్తాను, అటువంటివన్నీ మాట్లాడుకుందాం. ఇది సమయం సందర్భం కాదు, ఇది నా సినిమాకు సంబంధించింది కాబట్టి, గాయత్రి సినిమాకు సంబంధించింది కాబట్టి, గాయత్రి ఈ సినిమా చూసి పర్సనల్గా నేను మీకు ఫోన్లో అందుబాటు కాకపోతే మీరు మెసేజ్ పెట్టండి, నేను మళ్ళీ రిప్లై ఇస్తాను మీకు.
Thank you sir, thank you so much.
Thank you very much.